హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారంతో పాటు కొన్ని ముఖ్యమైన అంశాలని తెలుసుకుందాం. సో DSC ఉంటుందా ఉండదా, DSCలో పోస్టులు ఉంటాయా లేదా అనే అంశాన్ని తెలుసుకుందాం. సో ఈ న్యూస్లు ఎందుకు వస్తున్నాయి, సో అసలైన విషయం ఏంటి అనే అంశాన్ని క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. ఇలాంటి కలర్ఫుల్ నోట్స్ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కంప్లీట్గా మీకు ఫ్రీగా అందించబడుతుంది. ఇలా హైలైట్ చేసి ఉంటాయి, ఇంపార్టెంట్ ఉంటాయి. సో ప్రతిదీ మీరు చదివితే గుర్తుండే విధంగా ఈ నోట్స్ అనేది ఉంటుంది. ఈ నోట్స్లన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందిస్తూ ఉన్నాను. సో ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాను, అయినా వెంటనే మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో ఓపెన్ చేసి పెట్టాను. అదేవిధంగా మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఉంది. సో మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ 7th class, 6th class మ్యాప్కి సంబంధించిన లెసన్స్ అన్నింటినీ 6th, 7th, 8th సంబంధించి ఒకే దగ్గర చేసి మీకు అందించే ప్రయత్నం కూడా నిన్న వాట్సాప్ గ్రూప్లో షేర్ కూడా చేయడం జరిగింది. సో ఇలా మీకు మంచిగా కలర్ఫుల్గా ఉంటాయి, చదువుకున్న మనకి ఎక్కువ తొందరగా గుర్తుండే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇవి కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి మిత్రమా. అదేవిధంగా మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇన్ని రోజులు జరిగినటువంటి TG TET ఎగ్జామ్లలో చాలా క్వశ్చన్స్ మన PDF notes, ఈ నోట్స్ నుంచి, మెటీరియల్స్ నుంచి, రివిజన్ క్లాసెస్ నుంచి, టెస్ట్ సిరీస్ నుంచి డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా కొన్ని రావడం కూడా జరిగింది మిత్రమా. సో మన ఫాలో అయినటువంటి మిత్రులు చాలామంది చెప్తున్నారు. సో మీరు తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయండి. కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియకుంటే మీ మిత్రులకు కూడా తెలిసినటువంటి మిత్రులు, మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు కూడా నోట్స్ అనేటివి ఫ్రీగా అందించి అంటే చెప్పే ప్రయత్నం చేయండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కమ్మని చెప్పండి మిత్రమా. DSC కంటే ముందు టెట్కి సంబంధించిన అంశాలను ఒకసారి తెలుసుకుందాం. సో TG TETకి సంబంధించిన ప్రాథమిక కీ ఎప్పుడు వస్తుంది, ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది, ఫలితాలు ఎప్పుడు వస్తాయి, అంటే రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు వస్తాయనే అంశాన్ని చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు. సో TG TET notification వచ్చినప్పుడే మనకు డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్కి సంబంధించి ఒక కాలం ఇవ్వడం జరిగింది విద్యాశాఖ అధికారులు. సో ఇక్కడ ఫిబ్రవరి 10 నుంచి ఫిబ్రవరి 10 మరియు ఫిబ్రవరి 16 తేదీ మధ్యలో టెట్కి సంబంధించిన ఫలితాలను డిక్లేర్ చేస్తామని క్లియర్గా చెప్పడం జరిగింది. సో ప్రాథమిక కీ, ఇనిషియల్ కీ అనేది మనకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో ప్రాథమిక కీ అనేది విడుదల చేస్తారు. ప్రాథమిక కీ విడుదల చేసిన 2 డేస్ మనకు ఆబ్జెక్షన్కి అవకాశం ఇస్తారు. ఆబ్జెక్షన్ ఇచ్చిన తర్వాత, ఆబ్జెక్షన్ అయిన తర్వాత 1 డే 2 డేస్ గ్యాప్ ఇచ్చి మనకు ఫైనల్ కీ అనేది వస్తుంది. ఇక ఫైనల్ కీ వచ్చిందంటే ఫైనల్ కీ ఫలితాలు రెండు ఒకే రోజు వస్తాయి. దీన్ని గమనించే ప్రయత్నం చేయండి.
సో ప్రాథమిక కీ వచ్చినటువంటి 1 వీక్ లోపు మీకు ఫైనల్ కీ ఇస్తారు. అదే రోజు ఫలితాలు కూడా విడుదల చేయడం అనేది జరుగుతుంది, దాన్ని గమనించండి. కాబట్టి మనకు ఫిబ్రవరి సెకండ్ వీక్లో ప్రాథమిక కీ 10కి విడుదలైంది అనుకోండి. సో ఫిబ్రవరి 15, 16 తేదీల్లో మీకు అదే రోజు ఫైనల్ కీ ఉంటుంది, అదే రోజు మీకు ఫలితాలు కూడా విడుదల కావడం అనేది జరుగుతుంది. మొత్తానికి ఫిబ్రవరి 16 లోపు టెట్కి సంబంధించిన రిజల్ట్ అనేటివి అందుబాటులో ఉంటాయి వెబ్సైట్లో, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇది టెట్కి సంబంధించిన అప్డేట్. ఇక DSCకి సంబంధించిన అప్డేట్ను ఒకసారి తెలుసుకుందాం. సో TG TET సంబంధించి మన టెస్ట్ సిరీస్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మన మెటీరియల్ ఫాలో అయినటువంటి మిత్రులు, సో చాలామందికి మన యొక్క క్వశ్చన్స్ కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్లో ఉన్న క్వశ్చన్స్ చాలా వచ్చాయి. అంటే అదేవిధంగా మీకు రివిజన్ క్లాసెస్లోకి వెళ్ళి తెలుగులో అయితే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి మిత్రమా. అదేవిధంగా సైన్స్లో కొన్ని వచ్చాయి. నేను కొన్ని కమ్యూనిటీ పోల్లో పెట్టినటువంటి క్వశ్చన్ కూడా డైరెక్ట్గా రావడం జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. పేపర్ 2 మిత్రులకు వచ్చింది ఆ క్వశ్చన్. సో చాలామంది మిత్రులు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి వాళ్ళు, మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫాలో అయినటువంటి మన material, short notes, revision notes, important notes మీకు ఎప్పటికప్పుడు ఎగ్జామ్ రాస్తూ ఉంటే అంటే వన్ డే బిఫోర్ కూడా నేను మీకు ఇవి ఒకసారి చూసుకొని వెళ్ళండి, వీటిని ఒకసారి ఫోకస్ చేయండి, ఎగ్జామ్లో వీటిని ఫోకస్ చేస్తున్నారనే అంశాన్ని నేను మీకు డైలీ డైలీ చెప్తూ కూడా వచ్చాను మిత్రమా. సో తప్పకుండా మనం పడ్డటువంటి కష్టానికి ఫలితం అనేది ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, తప్పకుండా మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. ఇక DSCకి సంబంధించిన అంశాలను ఒకసారి గమనిద్దాం. చూడండి, ఇక్కడ DSC ఎప్పుడు అని ఈరోజు వచ్చింది. ఈ మన విజయక్రాంతి పేపర్లో నిన్న ఇది వచ్చింది, తెలంగాణలో DSC లేనట్టునా అని నిన్న వచ్చింది. సో ఇంకా కొన్ని రోజులకు త్వరలో DSC అనే అంశాలను కూడా చూస్తారు మీరు. ఇంకో 1 మంత్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత కొన్ని మీ ఇలాంటివి కూడా వింటారు. త్వరలో జాబ్ క్యాలెండరు, త్వరలో DSC, 5,000తో DSC, so ఇలాంటివి మనం వింటూ వస్తున్నాం కదా. సో ఒకసారి అన్నిటినీ ఒకసారి మనము క్లియర్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. చూడండి, ఇక్కడ DSC ఎప్పుడు, నోటిఫికేషన్లో కాలయాపన. సో మీరు ఈ రేషనలైజేషన్ DSCకి సంబంధించి మాట్లాడదాం. రేషనలైజేషన్ కావచ్చు, ఇటు స్కూళ్ళ రేషనలైజేషన్ ముందుకు వేసుకున్నారు ఒక అంశాన్ని, రెండో అంశాన్ని జిల్లాల పునర్వ్యవస్థీకరణ అని ఒక అంశాన్ని ముందుకేసుకున్నారు. దీనికి ఒక కమిటీ వేస్తారంట. సో రేషనలైజేషన్కి సంబంధించి ఉద్యోగ సంఘాలతోటి, ఉద్యోగ నేతలతోటి మీటింగ్ పెట్టాల్సి ఉంటుంది. సో అది అయ్యే పని, అంటే ఉద్యోగ సంఘాలు ప్రతి ఒక్కరు వ్యతిరేకిస్తున్నారు ఆ రేషనలైజేషన్కి సంబంధించి. సో 1:30 ప్రకారం రేషనలైజేషన్ చేస్తే, సో అలా చేసినట్లయితే ప్రభుత్వ బడులను ఆటోమేటిక్గా చాలా స్కూళ్ళలో అంటే మూతపడే అవకాశం అనేది ఉంది కాబట్టి సో అది అయ్యే పని కాదు. మీరు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి. ఒకవేళ వీళ్ళు ఇది గవర్నమెంట్ చెప్పినటువంటి అంశాలు కాదు, సో చెప్తున్నటువంటి వాళ్ళందరి మాటలు విని వీళ్ళు ఈ వార్తాపత్రికలలో వస్తున్నాయి, దాన్ని గమనించండి. విద్యా హక్కు చట్టం ప్రకారం అని ఒకడు, సో ప్రస్తుతం 17 మందికి ఒక ఉపాధ్యాయుడు ఉన్నారు. సో డిఎస్సీలపై ఆశలు ఆవిరి. సో ఇవన్నీ చూసిన తర్వాత మీకు చదవాలనే ఆలోచననే ఉండదు, డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సో ఇవన్నీ పట్టించుకోకండి, 100% DSC notification ఉంటుంది మిత్రమా. సో ఇది అన్ని వార్తలు కావచ్చు, ఈ వేసుకున్నటువంటి పనులు కావచ్చు, ప్రభుత్వం ఏవైతే చెప్తూ ఉన్నదో అవన్నీ దేనికోసం అంటే కాలయాపన, అంటే డిలే చేయడం కోసం మాత్రమే ఈ అంశాలన్నీ పనికొస్తాయి మిత్రమా. సో ఏది ముందు జరిగే పని అయితే కనిపించట్లేదు. సో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనేది, సో ఏ జిల్లాలో ఏం చేసినా సో అది గందరగోళ పరిస్థితులు. ఇటు రేషనలైజేషన్ ప్రక్రియ చేపడితే చాలా స్కూల్ అలా అనుకుంటే చాలా స్కూళ్ళు క్లోజ్ అవుతాయి. కాబట్టి ఇది అయ్యే పని కూడా కాదు. కాబట్టి ఇక్కడ ఈ వార్తలైనా ఏదైనా మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ చూడండి, జిల్లాల పునర్వ్యవస్థీకరణపై నజర్. నిన్న సీఎం గారు ప్రెస్ మీట్లో కూడా జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఒక కమిటీ వేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ మీకు చూసినట్లయితే ఏమనిపిస్తుంది అంటే జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇటు డిఎస్సికి సంబంధించిన అంశాలు కావచ్చు, ఈ 2026లో దీన్ని డిలే చేయడం కోసం మాత్రమే ఈ యొక్క వార్తలు మిత్రమా. సో దాన్ని గమనించండి. DSC notification ఉంటుంది, మిగతా నోటిఫికేషన్లు కూడా ఉంటాయి, బట్ కానీ లేట్ అవుతాయి అంతే. దాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోండి. మీరు మొత్తానికే DSC ఉండదు, మొత్తానికే పోస్టులు ఉండవు అనేవి అవాస్తవం. ఇవే న్యూస్ పేపర్లలో ఇంకో 1 మంత్ తర్వాత మళ్ళీ మీకు డిఎస్సికి సంబంధించిన అంశాలు అప్డేట్స్ వస్తాయి, ఆ నోటికి ఇన్ని పోస్టులు ఉంటాయని అప్డేట్స్ వస్తాయి. ఇవన్నీ మీరు చూస్తారు చూడండి ఫ్యూచర్లో. కాబట్టి మీరు డిసప్పాయింట్ అవ్వకండి, డిస్కరేజ్ అవ్వకండి, మనం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాల్సిందే. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. 100% DSC notification వస్తుంది, బట్ కొద్దిగా డిలే. ఈ 2026లో మాత్రం కష్టంగా కనిపిస్తుంది. 2026లో నోటిఫికేషన్ రావడం కష్టం. కానీ అవన్నీ మనం చూసినట్లయితే ఇవన్నీ చేయడానికి 2026లో నోటిఫికేషన్ ఇవ్వద్దు అనే అంశాన్ని మనకు అర్థమవుతుంది. సో దాన్ని గమనించండి. సో మనకు 2027లో వస్తుందా సార్ అంటే ఎలక్షన్ ముందు ఏ ప్రభుత్వమైనా ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేది ఇస్తుంది. 100% నోటిఫికేషన్లు వస్తాయి. సో ఇవి ప్రతి నోటిఫికేషన్, ఇది DSC notification కూడా ఇస్తారు. సో మరి నోటిఫికేషన్ ఇస్తే DSC నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు నుంచి 17, ఆల్రెడీ 10,000 టీచర్లు మిగిలి పడతారు అని రాస్తూ ఉన్నారు. సో అప్పుడు ఎక్కడి నుండి వేస్తారంటే అప్పుడు ఖచ్చితంగా మీకు DSC నోటిఫికేషన్లో సో 6,000 నుంచి 8,000 మధ్యలో లేదా 8,000 నుంచి 10,000 మధ్యలో ఖచ్చితంగా DSC అనేది ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోండి మిత్రమా. ఎవరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నారో వారు ఖచ్చితంగా రాబోయే DSC notification ఎప్పుడైతే వస్తుందో దానిలో ఖచ్చితంగా టీచర్లుగా సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది. సో మరి ఈ మధ్య కాలంలో ఏం నోటిఫికేషన్లు రావచ్చు అంటే కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి ఇచ్చే అవకాశం 2026లో కనిపిస్తూ ఉంది. అది ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే ఈ ప్రాసెస్ అప్పటికి అవుతుంది. సో ఇది కూడా లెంతీ ప్రాసెస్ కాబట్టి ఇది ఇచ్చే అవకాశం ఉంది. మీరు ఒక అంశాన్ని గమనించండి. త్వరలో అంగన్వాడీ పోస్టులు సంబంధించి అంశం మీరు ఎప్పటి నుండి వింటున్నారు? 2 ఇయర్స్ నుండి 3 ఇయర్స్ నుండి వింటున్నారు. సో ఇప్పటికీ రాలేదు. సో ఇవన్నీ అంశాలని గమనించి మీరు కూడా ఎనాలిసిస్ చేసుకోవచ్చును. గతంలో కూడా ఇలాంటి రేషనలైజేషన్ చేస్తాము, పోస్టులే లేవు, మొత్తానికే లేవు, 0 పోస్టులు ఉన్నాయి, DSC రాదు, DSC ఉండనే ఉండదు అని ఇవే వార్తాపత్రికల్లో వచ్చింది. మనకు తెలంగాణ వచ్చిన తర్వాత 2 DSCలు వచ్చాయి. ఒకటి 8,000 తోటి 8,792 ఏమో వచ్చింది TGPSC. ఇది ఇప్పటికీ రిక్రూట్మెంట్ నడుస్తూనే ఉంది. ఈ 2017 DSCకి సంబంధించి TGPSC అప్పగించి కేసెస్ ఉన్నాయి. ఒక్కొక్క అప్పుడు మొన్న హిందీకి సంబంధించి అనుకుంటా కొంతమందికి 13 మెంబర్స్ మళ్ళీ సెలక్షన్ లిస్ట్ ఇచ్చారు TGPSC వారు. ఇది తర్వాత 2023లో ఇంకో నోటిఫికేషన్ 6 ఇయర్స్ తర్వాత ప్రతిదానికి ఒక 6 ఇయర్ 5 ఇయర్స్ గ్యాప్ తర్వాత ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ లెక్కన కూడా మనకు 5 ఇయర్స్కి ఒక నోటిఫికేషన్ కూడా DSC notification అనేది వస్తుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి మిత్రమా. సో ఇంకా ఎవరికైనా DSC ఉండదు అనే ఆలోచన ఉంటే సో మీకు మాత్రం నష్టం కలుగుతుంది. ఖచ్చితంగా DSC notification ఉంటుంది, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఇంకో అంశం ఏంటి, మీకు సిలబస్కి సంబంధించిన ఒక అంశం. సో సిలబస్ వచ్చేసరికి మిత్రమా, మీకు సిలబస్లో మార్పులు అనేటివి సో సైట్లో ఇంతకుముందు పెట్టారు మిత్రమా. సో మన యొక్క సజెషన్స్ కూడా అప్పట్లో అడిగారు. సో దాంట్లో చూసినామైతే వెబ్సైట్లో మనము పెట్టవచ్చు అన్నట్టు, మనకి ఏమైనా చెప్పాలనుకుంటే దాంట్లో ఆప్షన్ ఉండెను. ముఖ్యంగా చేంజ్ అయ్యే అంశాలు ఏంటి అంటే సోషల్కి సంబంధించిన చేంజ్ అవుతున్నాయి కొద్దిగా, తెలుగుకు సంబంధించి కొంత చేంజ్ అవుతుంది. సో అంటే కొద్దిగా సోషల్లో ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ యాడ్ అవుతుంది. సో తెలుగులో కొన్ని చేంజెస్ అనేటివి వస్తున్నాయి. అంటే కవి పరిచయాలు కావచ్చు, వాళ్ళ యొక్క ఈ జిల్లాలు చాలా ఉన్నాయి కదా, సో అవి కొన్ని కొత్త కొత్త అంశాలు, అందెశ్రీకి సంబంధించిన అంశాలు యాడ్ చేయడం కావచ్చు. సో ఇలాంటివి అనేటివి ఈ సోషల్ అండ్ తెలుగులో జరుగుతాయి. మరి మిగతా సబ్జెక్టులు ఏంటంటే బయాలజీ ఏ మార్పు ఉండదు, బయోలో మార్పు ఉండదు, ఫిజికల్ సైన్స్లో కూడా మార్పు ఉండదు, మ్యాథ్స్లో కూడా ఎలాంటి మార్పులు అనేటివి ఉండవు. ఈ మూడు సబ్జెక్టులు ఉన్నాయి ఉన్నట్టే ఉంటాయి. కొద్దిగా ఏఐకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని యాడ్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఫిజికల్ సైన్స్ అండ్ బయాలజికల్ సైన్స్లో మ్యాథ్స్లో యాడ్ చేసే అవకాశం ఉంది. మన ఈ టెక్స్ట్ బుక్లలో కంప్లీట్గా ఎక్కువ ఏమన్నా చేంజ్ అయితే అంటే సోషల్ అండ్ తెలుగులోనే చేంజ్ అవుతాయి. సో మీరు మొత్తానికి చేంజ్ అయితే ఇప్పుడు చదివి వేస్ట్ కదా అని అనుకోకండి. సో చదవండి, ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ అలానే ఉంటుంది. చేంజెస్ అనేవి చాలా తక్కువ, లిమిటెడ్ చేంజెస్ మాత్రమే ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం కూడా చేయండి మిత్ర. చాలా మార్పులు అనేటివి ఏమి పెద్దగా మార్పులు ఏమి జరగవు.
రైట్, ఇక్కడ ఖాళీల వివరాలు ఒకసారి చూద్దాం. 2025 ఆగస్టు 31 వరకు ఉన్న ఖాళీల వివరాలు ఒకసారి చూసినట్లయితే, గెజిటెడ్ హెచ్ఎంలు 4406 శాంక్షన్ అయితే పనిచేస్తున్న వారు 3984, ఖాళీలు 422. ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలు మొత్తం 4179 అంటే పనిచేస్తున్న వారు 3528, ఖాళీలు 651. ఎస్జిటికి సంబంధించి 57,521 శాంక్షన్ పోస్టులు ఉంటే పనిచేస్తున్న వారు 47,126, మొత్తం ఖాళీలు 10,935. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి 52,764 శాంక్షన్ పోస్టులు అయితే 48,280 అనేది పనిచేస్తున్నవారు. మిగిలినటువంటి పోస్టులు ఎన్ని అంటే 4484 స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అన్ని సబ్జెక్టులు కలిపి. లాంగ్వేజ్ పండిట్లు వచ్చేసరికి మొత్తం శాంక్షన్ పోస్టులు 11,061, దీంట్లో పనిచేస్తున్న వారు 868, సో ఖాళీలు 293. పీఈటీకి సంబంధించి 2912 శాంక్షన్ అయితే 2599 మంది పనిచేస్తున్నారు, 313 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఇతర పోస్టులు అయితే 2640 ఉంటే శాంక్షన్ ఉంటే 181 మెంబర్స్ పనిచేస్తున్నారు. మొత్తం ఇంకా 2459 ఖాళీలు ఉన్నాయి. సో మొత్తం ఖాళీలు ఇక్కడ ఏంటంటే మనకు క్లియర్ వేకెన్సీస్ 19,017 ఖాళీలు అనేటివి క్లియర్ వేకెన్సీస్ ఉన్నట్టు దీంట్లో అయితే రాసుకొచ్చారు. సో రేషనలైజేషన్ చేయడం ద్వారా పోస్టులు తగ్గే అవకాశం ఉందని, సో మొత్తానికే పోస్టులు ఉండవని ఇవన్నీ వస్తూనే ఉంటాయి, మీరు పట్టించుకోకండి. అందుకే ఈ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలను కూడా నేను మీకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయట్లేదు. మీరు డిసప్పాయింట్ అవ్వకండి, మీకు అది ఒక బంధకంగా మారిపోతుంది, అంటే చదవడానికి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవేం పట్టించుకోకండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఏమైనా సెంట్రల్ జాబ్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తే రాస్తూ ఉండండి. మీరు ప్రిపేర్ అవ్వకుండా రాయండి. అయితే ఎగ్జామ్స్ అయితే ప్రాక్టీస్ అవుతుంది మీకు. చాలామందికి జాబ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, DSC prepare అయ్యే వాళ్ళు, సెంట్రల్ జాబ్కి సెలెక్ట్ అయినటువంటి మిత్రులు. కాబట్టి దాన్ని గమనించే ప్రయత్నం, ఏమైనా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేద్దాం అనుకున్నవారు చేయండి మిత్రం, ఖచ్చితంగా ఉంటుంది DSC, tension పడాల్సిన అవసరమే లేదు. నోటిఫికేషన్ వేస్తారు. ఇది నిరంతర ప్రక్రియ, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అనేది ప్రతిసారి నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి మిత్రమా. సో ఇక్కడ మనకు వచ్చింది 2024లో 11,066 పోస్టులు, దాంట్లో నింపినాయి 10,500 నింపి ఫిల్ అయినాయి. 2017లో 8,792 ఫిల్ చేశారు. సో దాంట్లో దాదాపు 8,000 భర్తీ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ 2012లో 20,000 వచ్చినాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు మన తెలంగాణలో 9,000 పోస్టులు ఉండేను. సో మొత్తం టీచర్ ఖాళీలు 19,000 ఉన్నాయి. సో రేషనలైజేషన్ చేసి వాటిని అవి ఇవి చేసి మొత్తానికి మీకు వేయాల్సిన ఖాళీలు ఎన్నో అన్ని వేస్తారు. అంటే మీకు ఇంకా ఇప్పుడు ఈ ఇయర్ కూడా చాలామంది రిటైర్మెంట్స్ ఉన్నారు. 2026లో చాలా రిటైర్మెంట్స్ ఉన్నాయి. దీంట్లో ఒక మినిమం ఒక 500 to 1000 member teachers retire అవుతున్నారు అనుకో. సో ఈ ఖాళీలు మళ్ళీ యాడ్ అవుతాయి. వీళ్ళు నోటిఫికేషన్ వేసే నాటికి మినిమం వాళ్ళ దగ్గర 6,000 నుంచి 8,000 వరకు పోస్టులు అనేటివి అందుబాటులో ఉంటాయి. కొన్ని ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ వేయడానికి ప్రయత్నం చేస్తారు ఎలక్షన్ ముందు కాబట్టి. సో నోటిఫికేషన్ అనేది వస్తుంది, గమనించండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నేను నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్, నాకున్నటువంటి అవగాహన ప్రకారం మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రమా. సో ఇది మన DSCకి, TETకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఉద్యోగాల భర్తీ చూడండి, ఇక్కడ అన్నారు, మళ్ళీ త్వరలోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఇంకో న్యూస్ పేపర్లో వచ్చింది. సో ఇవన్నీ వస్తూ ఉంటాయి, ఈ ఎలక్షన్స్ వస్తూ ఉంటాయి, ఇంకా కొన్ని మీకు చాలా వస్తూ ఉంటాయి. సో ఇవి జరుగుతూ ఉంటాయి మిత్రమా. సో వీటి గురించి కాకుండా మీరు సబ్జెక్ట్ గురించి ఆలోచించండి, సబ్జెక్ట్ని కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో అప్పుడైతేనే మనము అనుకున్నటువంటి జాబ్లో సెలెక్ట్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ 1 మంత్ తర్వాత చూడండి, ఏదో ఒక న్యూస్ పేపర్లో DSCకి సంబంధించిన అంశం మళ్ళీ వస్తుంది. త్వరలో అనో, త్వరలో DSC అనో, DSCలో ఇన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనో ఏదో ఒక న్యూస్ వార్త మనము వింటాం మిత్రమా మళ్ళీ. కాబట్టి మీరు అవన్నిటినీ కాకుండా మీరు ఫోకస్ అంతా చదువు మీద పెట్టండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మీ సిలబస్ ఏమి ఎక్కువ చేంజ్ అవ్వదు, ఉన్న అంశాలని పర్ఫెక్ట్గా చదవండి. TG TETకి చదివారు కదా, Perspective in Education, GK and current అఫైర్స్ని continue చేయండి. GK and current affairs daily notes రాసుకోండి మీరే ఓన్గా. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి చదవండి, దానికి సంబంధించి నోట్స్ రిటర్న్ ప్రిపేర్ చేసుకోండి ఉన్నటువంటి సమయంలో. సో ఇవి మీకు చాలా యూజ్ అవుతాయి ఫ్యూచర్లో, మనం ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే. నేను PDF notes కూడా ఫ్రీగా పంపిస్తున్నా, దాంట్లో ఇంపార్టెంట్ అంశాలని రాసుకోండి మీరు, రివిజన్కి ఉపయోగపడతాయి ఫ్యూచర్లో. అదేవిధంగా మీకు మిగతా పోస్టులకు సంబంధించి కూడా ఎవరైతే మనం 3rd to 10th class పర్ఫెక్ట్గా చదువుతామో, మిగతా ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయో దాంట్లో జనరల్ స్టడీస్ మొత్తం మన 10th class వరకు వస్తాయి మిత్రమా. జనరల్ స్టడీస్ ఆల్మోస్ట్ అంటే మొత్తం క్వశ్చన్స్ అని కాదు, ఎక్కువ శాతము ఈ స్కూల్ లెవెల్ బుక్స్ నుంచి GS అనేది అడిగే అవకాశం అనేది ఉంటా ఉంటుంది. సో మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు, 10th class వరకు మంచి గ్రిప్ ఉంటే టెక్స్ట్ బుక్ మీద. మళ్ళీ మ్యాథ్స్ కూడా మీరు 6th 10th class, 3rd to 10th class అన్ని మ్యాథ్స్ ప్రాబ్లం మీరు సాల్వ్ చేసినట్లయితే మీకు ఏ ప్రాబ్లం ఇచ్చినా మీరు ఈజీగా సొల్యూషన్ చేసే విధంగా తయారవుతారు. మిగతా సెంట్రల్ జాబ్లకు కూడా ఈ యొక్క మ్యాథ్స్ అనేది మీకు యూజ్ అవుతుంది. ఇంకా ఇంగ్లీష్ రాని వాళ్ళు ఇంగ్లీష్ కూడా నేర్చుకోవచ్చు ఈ సమయంలో మీరు. సో ఇంగ్లీష్ మీద కూడా మంచి గ్రిప్ పెంచుకోవచ్చు. ఇంగ్లీష్ ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇంగ్లీష్ కంపల్సరీ ఉంటుంది. అదే అందరికీ అదే సిలబస్ అండి, ఇంగ్లీష్కి సంబంధించి డిఫరెంట్ చేంజెస్ ఏం లేవు. అవే గ్రామర్ పాయింట్స్ అంశాలు ఉంటాయి, సో అవే ప్యాసేజ్లు ఉంటాయి. సో అలానే ఉంటుంది మిగతా వారికి, మిగతా జాబ్స్కి కూడా అలానే ఉంటుంది. కాబట్టి సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో నేను మీకు అన్ని మెటీరియల్స్ అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని కూడా అందించే ప్రయత్నం చేయండి. మీ మిత్రులకు, మీ యొక్క బంధువులకు షేర్ చేయండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి మిత్రమా. సో మీరు మైండ్లోకి వెళ్ళి DSC ఉండదు అనే అంశాన్ని మైండ్లోకి వెళ్ళి తీసేసి మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. Thank you, thank you so much.